నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan. ఈరోజు మీకు తెలియజేసే విషయం ఏంటంటే, నేను ఒక బ్లాక్ ఎర్త్ అనే ఒక అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి బ్లాక్ ఎర్త్ గురించి నేను చెప్తున్నాను. మనం ఎప్పుడైనా కూడా జీవితకాలంలో మనం ఎవరైనా ప్రపంచంలో ఎవరైనా చూడండి, ఒక తల్లిదండ్రులు, ఆ భగవంతుడు తప్పించి అందరూ మనల్ని ఎదుగుతుంటే ఓర్వలేక చూసే వాళ్ళు చాలామంది ఉంటారండి. నిజంగానండి, మనం చక్కగా ఎదుగుతున్నాం అనుకోండి, అబ్బా ఏం ఎదుగుతున్నారా వీడు, ఇంత సంపాదించాడు, ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు సంపాదించాడు వీడు అని ఆ దృష్టి ఆ ఇంటి మీద, ఆ కుటుంబం మీద పడుతూ ఉంటుంది. వాళ్ళకు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాగానే మొత్తం ఎంత సంపాదిస్తారో అంత పోగొట్టుకుంటారు. నరదృష్టితో చూస్తే నాపరాయి కూడా 4 వక్కలు అయిపోతుంది. మానవుడు అత్యంత శక్తివంతమైనటువంటి దృష్టి ఏదైనా ఉందంటే మానవుని దృష్టే. ఇంతకంటే డేంజర్ ఏది లేదండి. ఇంతకంటే దృష్టి ఏది లేదు. మానవుని దృష్టే. మానవుడి దృష్టి పడిందంటే ఆ కుటుంబం సర్వనాశనం అయిపోవాల్సిందే నిజంగా. దీన్ని ఆపే శక్తి పూర్వం మనకు కలమంద వేర్లకి, గుమ్మడికాయలకి, నిమ్మకాయలకు ఉండేది. ఆ ట్రెడిషన్, ఆ కల్చర్ పోయింది. అవి ఆపలేకపోతున్నాయి. వద్దు బాబోయ్, ఈ జనాలు ఇంతమంది పెరిగిపోతున్నారు, ఇంత పాపులేషన్లో అందరు చూస్తున్నారు కాబట్టి దాని ప్రభావం పడిపోయింది. ఇప్పుడు వాటికి 1000 రెట్ల శక్తినిచ్చేది బ్లాక్ ఎర్త్. ఇది పెద్ద కాస్ట్ ఏమి ఉండదండి. ఇది అమావాస్య రోజు పూజించి మీ గోత్రనామాలు పంపిస్తే మీకు పూజించి మీకు పంపిస్తాను. ఇది ఇంటి గుమ్మానికి మేకు కొట్టివేయండి. చెడు దృష్టి అనేది మీ కాంపౌండ్ వాల్ దాటి లోపల రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇది 100కు 100% అక్షరాలని.